నల్గొండ పట్టణంలోని పలు ప్రాంతాల్లో వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. స్థానిక టీడీపీ కార్యాలయం రోడ్ నలభైవ వార్డ్ మున్సిపల్ క్వార్టర్స్లో వేదవ్యాస కమిటీ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా బుధవారం రాత్రి ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శన పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న విద్యార్థులకు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం సంతోషించదగ్గ విషయమని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గంగపుత్ర సంఘం జిల్లా అధ్యక్షుడు మునాసు ప్రసన్నకుమార్, పట్టణ కాంగ్రెస్ కార్యదర్శి మునాసు విజయ్, మునాసు సత్యనారాయణ, సోమేశ్వరరావు, మునాసు వెంకట్, మునాసు నాగరాజు, సాయి, వేణు, మధు, సాయితేజ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తరిగెడత.
తిరుపతి నంది మీద కరుణించి తన.
సహస్ర గుండు సహస్ర.
నలభై ఏడవ వార్డు బోయవాడ మున్సిపాలిటీ క్వార్టర్స్ దగ్గర వేదవ్యాస గణేష్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ గణేష్ ఉత్సవాలు సంబరాలు అంబరాలు అంటినాయి. ఈరోజు కాలనీలో ఉన్నటువంటి భక్తులు ఎంతోమంది వచ్చి ఇక్కడ జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకి ఆహ్లాదంగా పాల్గొన్నారు. అయితే ఇక్కడ ఫస్ట్ టైం ఇక్కడ మేము పర్యావరణ పరిరక్షణకే ముఖ్యంగా తీసుకొని మట్టి గణపతి ప్రతిష్ఠించడం జరిగింది. ఈరోజు పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ జరిగేటువంటి అన్నమయ్య కీర్తనలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలకు పాల్గొని జయవంతం చేశారు. వారికి అందరికీ కూడా భక్తులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన భారతదేశ సనాతన ధర్మంలో భాగంగా మన పురాణాల ధర్మాల ప్రకారంగా ఓజోన్ లేయర్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఓజోన్ లేయర్ డిస్టర్బెన్స్ అయ్యి ప్రపంచ మానవాళందరికీ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా అయ్యి విపరీతమైన విషపూరితమైన జ్వరాలు, రోగాలు, నొప్పులతో బాధపడుతున్నారు. నీటి కాలుష్యం నివారణ కోసము మేము ఈరోజు మట్టి గణపతి నలభై ఏడవ వార్డులో నిర్మించడం జరిగింది. మరియు పర్యావరణ పరిరక్షణను చేసుకునే మానవాళి ధర్మం అది. ప్రకృతిని కాపాడితేనే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. కాబట్టి మన పురాణాలు ఏం చెప్తున్నాయంటే మట్టి గణపతిని పూజించాలి, కా మరి కెమికల్ రసాయనాలను నివారించాలని చెప్తుంది. కాబట్టి అందులో భాగంగా మేము మట్టి గణపతి నిర్మించడం జరిగింది. ఈరోజు మరి పదకొండవ తారీఖు రోజున జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నమయ్య కీర్తనలు మరియు మన సనాతన ధర్మంలో భాగంగా భక్తి గీతాలతో నా మరి మంచి కార్యక్రమాలు జరిగినాయి.
ఈరోజు నలభై ఏడవ వార్డులో గణేషుని నిమజ్జన నవరాత్రుల సమ సందర్భంగా ప్రతిభా పురస్కార అవార్డులు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీని మట్టి వినాయకుడు పరిరక్షణ కోసం పెట్టినటువంటి వినాయకుని దాత మునాసా ప్రసన్న కుమార్ ఇవ్వడం జరిగింది. రోజు అన్నదాత కూడా ఎవరు అబ్బగోని రమేష్ వైస్ చైర్మన్ గారు దీన్ని అంబరంగా ప్రతిరోజు కార్యక్రమాలు చేస్తూ భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతుంది. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అలాగే వెంకటేశ్వర కాలనీ ఫేజ్ త్రీలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ మండపాల వద్ద సైతం వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాల్లో బండారు రమణ, కళారాణి, ఓరుగంటి మల్లేశ్వరరావు, భాగ్యలక్ష్మి, పద్మ, అంజమ్మ, రమాదేవి, అనూష, రమణి, సుప్రియ, మహేందర్ రెడ్డి, మంజుల, సుబ్బారావు, వెంగలాంబ, సులోచన తదితరులు పాల్గొన్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అభీప్తాత్యర్థం వరదారసనాదై సర్వవిఘ్నహరే తస్మై గణాధిపతయే నమః. శూర్పకర్ణాయ నమః పూజయామి. సర్వేశ్వరాయ నమః శరం పూజయామి. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. సర్వాణ్యంగాయ పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం ఏకదంతికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. అభిప్రజ్ఞాగహే శ్రయామ అమృతర మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాధరే మంగళవీరాజనానందం దాని చేతులు నీళ్ళు పట్టి నమస్కారం చేసుకోండి. మీ చేతున్న అక్షతలు పూలు అక్కడ వరసిద్ధి వినాయక స్వామి వారి దగ్గర వేసి నమస్కారం చేయండి. వరసిద్ధి వినాయక స్వామి వారి నమః. ఆంతాళికానరోహయామి, దర్పణం దర్శయామి, సమస్తరాజోపచార శుద్ధ్యాపరేత భక్త్యాధానమానసోపచార పూజాం సమర్పయామి. తదస్తుతే అనేన సంకల్పిత వరసిద్ధి గణేష్ మహారాజ్ కీ. అందరూ కూడా చెవులు పట్టుకుని పింగిలు తీయండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పూజ పూజా కార్యక్రమంలో భాగంగా వెంకటేశ్వర కాలనీ థర్డ్ ఫేజ్లో గల వరసిద్ధి వినాయక స్వామి వారి ఈరోజు ఐదవ రోజు సాయంకాల పూజా సమయంలో ఈరోజు వరసిద్ధి వినాయక స్వామి వారికి విశేషంగా జిల్లేడు ఆకులతోని మాలలు మరియు గరిక మాలలు సమర్పించి ఈరోజు స్వామివారికి అత్యంత పవిత్రంగా అత్యంత భక్తితో స్వామివారి పూజా కార్యక్రమం జరిగింది. అందరూ కూడా పూజలో పాల్గొని శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాం.
శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు సాయంకాలం పూజా కార్యక్రమాలు వెంకటేశ్వర కాలనీ ఫేజ్ త్రీలో అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా జరిగాయి.
ఈరోజు స్పెషల్గా స్వామివారికి జిల్లేడు, గరకమాలలు, మళ్ళీ అందరూ భక్తులు కూడా అధిక సంఖ్యలో హాజరయ్యి ఈ పూజా కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మా అభినందనలు.
Venkateswara colony third phase association committee నిర్ణయించిన ప్రకారం మేము ఫస్ట్ మొదటిసారి గణేష్ని ప్రతిష్ఠించినాం. ఈ పూజలు రోజు ఉదయం సాయంత్రము మేము విఘ్నేశ్వరునికి చాలా ఘనంగా చేస్తున్నాము.
మా Venkateswara colony phase three welfare association తరపున మొదటిసారిగా మా కాలనీలో మట్టి వినాయకుని పర్యావరణ పరిరక్షణ కోసము ప్రతిష్ఠించటం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు ఉదయము సాయంత్రము పూజలు నిర్వహించబడతాయి. మరియు అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఇంకా మిగతాయి కూడా జరిపిస్తున్నాము.